నమస్కారం అండి. మనమిప్పుడు అవధానుల విజయలక్ష్మి గారు రచించిన సంధ్యా రాగం అనే కథను విందామా? వణుకుతున్న చూపుడు వేలితో ఆమె అతని నుదుటి మధ్య నుంచి ముక్కు మీదికి, అక్కడి నుంచి పెదవుల మీదకి, అక్కడి నుండి గడ్డం మీదకి సున్నితంగా రాసింది. గాఢంగా నిద్రపోతున్నాడు అతను. ఆమె చేతి ప్రకంపనాలు అతని శరీరంలో అణువణువు వ్యాపించి అక్కడి నుంచి హృదయాన్ని తాకి గాఢ సుషుప్తిలో ఉన్న అతనికి ఎక్కడో దేవలోకంలో దేవకన్య వీణ శృతి చేస్తున్న అనుభూతి కలిగించింది. ఆమె తన చూపుడు వేలితో అలా సున్నితంగా రాసినప్పుడల్లా అతనికి అలాగే అనిపిస్తుంది. ఆమె అతన్ని లేపే పద్ధతి అదే. మత్తుగా కళ్ళు విప్పాడతను. నిద్రవిడని కళ్ళతో మత్తుగా చూశాడు ఆమె వైపు. లేవాలి అందామె మంచం మీద ఒంగొని పడుకున్న అతనికి రెండు వైపులా రెండు చేతులు వేస్తూ ప్రేమగా గోముగా. బద్ధకంగా మూలుగుతూ అతను పక్కకు ఒత్తిగిల్లాడు. మా బుజ్జిబాబు ఇవాళ తొందరగా లేచిపోతాట అందామె అతని చెవి దగ్గర గుసగుసగా. అబ్బా, ఇంకా చీకటైనా పోలేదు, అప్పుడే లేపేస్తున్నావు అన్నాడు అతను కళ్ళు విప్పకుండానే ఆమె మెడలోంచి వేళ్లాడుతూ అతని మొహాన్ని తగులుతున్న మంగళసూత్రాలతో ఆడుకుంటూ. ఇవాళ పండుగ మర్చిపోయారేమిటి అందామె ప్రేమగా మూసి ఉన్న అతని కనురెప్పల్ని రెండు వేళ్లతో విడదీయడానికి ప్రయత్నిస్తూ. నీకు పండుగ కానిదెప్పుడోయ్? కార్తీక సోమవారాలు, మార్గశిర లక్ష్మీవారాలు, శ్రావణ శుక్రవారాలు అన్నాడతను కళ్ళు పూర్తిగా విప్పి ఆమె వైపు చిలిపిగా చూస్తూ. పోండి, ఇవాళంతా నేను మీతో మాట్లాడను. ఆమె చటుక్కున మంచం మించి చేతులు తీసేసి నిల్చుంది. అతను గబుక్కున ఆమె చెయ్యి పట్టుకున్నాడు. అలగకోయ్, ఎన్నేళ్లైనా ఎన్ని జన్మలెత్తినా నేను ఈ రోజుని ఎలా మర్చిపోతాను? ఈరోజేగా ఈ అమ్మాయి మెడలో ఇలా మూడు ముళ్ళు వేసేశాను అన్నాడు ఆమె మెడ చుట్టూ చేతులు వేసి ముళ్ళు వేయడానికి అభినయిస్తూ. ఆమె మధురంగా నవ్వింది. పదండి మరి, మొహం కడుక్కోవటం గట్రా తొందరగా చేసేస్తే మీకు నీళ్లు పోస్తాను. ఆమె చేయి అందించింది. అతను బద్ధకంగా లేచాడు. మరో పావుగంట తర్వాత ఆమె చేయి పట్టుకుని అతన్ని బాత్రూం వైపు నడిపించింది. పెద్ద బిందెలో ఆవిర్లొస్తున్న వేడి నీళ్లు, నానబెట్టిన కుంకుడుకాయలు, చిన్న ప్లేట్లో నలుగుపిండి అన్నీ అక్కడ సిద్ధంగా ఉన్నాయప్పటికే. ఇద్దరూ లోపలికి నడవగానే అతను తలుపేసేశాడు. ఆమె చిన్న గిన్నెలో ఉన్న నూనె కొంచెం చేతిలో పోసుకుని ముందుగా అతని కుడి చేతిని అందుకుని రాసింది. ఆ తర్వాత ఎడం చేతికి. ఎంత హాయిగా ఉందో! రోజు ఇలాగే నలిచి నీళ్లు పోయకూడదటోయ్, ఒక్కడనే రోజు స్నానం చేసి చేసి చికాకేస్తోంది అన్నాడు అతను ఒంటికి తగిలి తగలని స్పర్శతో మర్దన చేస్తున్న ఆమె చేతి గాజుల్ని సవరిస్తూ. చాలండి, ఎవరైనా వింటే నవ్వుతారు. మీకింకా ఈ బుద్ధులు పోలేదు. ఎవరు వింటారోయ్? అందుకేగా బాత్రూం తలుపులు వేసేశాను. అందుకేగా నేను మిమ్మల్ని ఇంత చీకట్నే లేపేశాను. లచ్చు ఒక్కొక్కసారి అనిపిస్తుంటుందిరా, నువ్వు లేకపోతే నేను ఎలా ఉండగలను అని. చచ్చిపోయేదాకా నాతోనే ఉంటావు కదూ. ఏమిటా మాటలు? మీరు లేకుండా నేను ఒక్క క్షణం ఉండలేను. నేను అటువంటి మాటలు అంటున్నానా? అందుకే లచ్చు, ఇద్దరం కలిసి ఒక్కసారే చచ్చిపోదాం. ఇంకా చావు మాటలు మానేయండి. శుభమా అని ఈరోజు కూడా ఆ మాటలేనా అందామే చేతిలోకి నలుగు పిండి తీసుకుని అతని వీపుకు పట్టిస్తూ. అతను మెల్లగా వంగి ఆమె చూడకుండా చేతిలోకి ఇంత నలుగు పిండి తీసుకుని గబగబా ఆమె మొహానికి చేతులకు పులిమేశాడు. ఆమె చిరుకోపంతో చూసింది. అంతా ఎలా పూసేశారో చూడండి, స్నానం చేస్తే గానీ పోదు. మరేం పర్వాలేదోయ్, నువ్వు నాకు స్నానం చేస్తున్నావుగా, అలాగే నీకు నేను. అతని మాటలు పూర్తి కాకుండానే బకెట్లో నీళ్లు దోసిడితో తీసి అతని మొహాన్న కొట్టింది. మొహం మీద పడ్డ నీళ్లు తుడుచుకుంటూ అతను చిలిపిగా చూశాడు. ఆమె చేతులు మొహం కడిగేసుకుని నలుగుపిండి తీసుకుని అతని గుండెలకు రాయసాగింది. గుండెల మించి ఆమె చెయ్యి పొట్ట మీదకి రాగానే అతను కితకితలు పెట్టినట్లు నవ్వాడు. ఇన్నాళ్ళైనా ఇంకా కితకితలు పోలేదు, ఏం మనిషండి బాబు. అతని నవ్వు చూసి తను కూడా పక్కున నవ్వుతూ ఆమె మొహం వంకే చూస్తూ ఉండిపోయాడు అతను. అదేమిటి అలా చూస్తుండిపోయారు? నీ నవ్వుని. పెళ్లి కాకముందు నీ నవ్వు మీద ఎన్ని కవితలు రాసేవాడినో గుర్తుందా? అవును, నువ్వు నవ్వుతుంటే మల్లె మొగ్గలు వరుసగా పేర్చినట్లుందనేవారు, ముత్యాలు కూర్చినట్లుంది అనేవారు. నీకు బాగానే గుర్తున్నాయే. ఈ మాటలేమిటండి? అప్పుడు మనం మాట్లాడుకున్న ప్రతి మాట ప్రతి వాక్యం నా జీవితాంతం గుర్తుండిపోతాయి తెలుసా అందామే చెంబుతో నీళ్లు తీసి అతని ఒంటి మీద పోస్తూ. అతను తలమించి మొహం మీదకి కారుతున్న నీటిని చేతితో తుడుచుకుంటూనే వేళ్ల చివర్లతో కొన్ని నీళ్లు ఆమె మొహాన్ని జల్లాడు. ఆమె పక్కున నవ్వింది. లచ్చు, అప్పుడేమో మరి నవ్వుతుంటే మల్లె మొగ్గలు పేర్చినట్లుందనేవాణ్ణి కదా, ఇప్పుడేమో దానిమ్మ గింజలు పేర్చినట్లుంది. అబ్బాయి గారికి కవిత్వం వాసనలు ఇంకా పోలేదు. బుద్ధిగా కళ్ళు మూసుకుని కూర్చోండి, తల రుద్దుతాను. గట్టిగా గోల చేశారంటే బయట పిల్లలకి వినపడిపోతుంది. అవును సుమి, అసలే అల్లరి వెధవలు, ప్రతి క్షణం మనల్ని డిటెక్టివ్లా కనిపెడుతుంటారు. అందుకే మరి మా బుజ్జి బాబుట బుద్ధిగా కూర్చుంటారట. అతను బుద్ధిగా కూర్చున్నాడు. ఏమండి, ఇవాళ సాయంత్రం పార్కుకు కాకుండా గుడికి వెళదామండి, పెళ్లి రోజు కదా.
సరే, దేవిగారి ప్రతిపాదనను ఒప్పుకున్నాను. అయినా అదేమిటోయ్, సాయంత్రం పూట షికారుకెళ్ళినప్పుడు చెయ్యి పట్టుకుని వదలవు. ఎంత మొగుణ్ణైతే మాత్రం ఎవరైనా అందమైన అమ్మాయి ఎత్తుకుపోతుందని భయమా? మీరు మాత్రం నా భుజం మీద పూర్తిగా మీ భుజం ఆన్చేసి నడవరు. అందుకే వీధిలో అందరూ కుళ్ళుతున్నారు. కుళ్ళితే కుళ్ళనిద్దు, ఆ పాట వినలేదు నవ్విపోదురుగాక అని. మొన్న పక్కింటి కామాక్షమ్మ సావిత్రమ్మతో అంటుంటే విన్నాను. వాళ్ళిద్దరూ ఆ షికారులేమిటి, పిల్లాజలని ఇంట్లో వదిలేసి సిగ్గు లేకుండా అని. అనుకోనిద్దు, దాంపత్య జీవితంలోని మాధుర్యం తెలియని మోడులు వాళ్ళంతా. అవును మరి, వాళ్ళ ఉద్దేశం ప్రకారం సాయంత్రం అయ్యేసరికి మీరు రచ్చబండ దగ్గరికి రాజకీయాలకు పోవాలి, నేనేమో అమ్మలక్కల ముచ్చట్లకు పోవాలి. ఎవరెలా పోతే మనకెందుకు, నాకు నువ్వు నీకు నేను అన్నాడతను వంగి ఉన్న ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి మరింత వంచుతూ. అలా వంగోవడంలో ఆమె పైట జారి అతని మొహాన్ని కప్పేసింది. నాకు పాట గుర్తొస్తోందోయ్ అన్నాడతను తన మొహాన్ని కప్పేసిన చీరను తీసి ఆమె భుజం మీద వేస్తూ. ఏం పాట? కళ్ళు కనపడని భార్యకి మొగుడు వర్ణించి చెబుతుంటాడు. అదిగో అక్కడ కొండలున్నాయి, ఆ కొండల మీద కప్పేసి దూది పింజల్లా మబ్బులున్నాయని. ఆ మబ్బులు ఎలా ఉన్నాయని అడుగుతుంది పెళ్ళాం. నీ పైట చెంగులా ఉన్నాయంటాడతను. ఒక్క క్షణం అర్థం కానట్లు ఉండిపోయిందామె. అర్థమయ్యాక పక్కుమని నవ్విందామె. చాలండి, ఇప్పుడు ఆ మాట చెప్పడం. లచ్చు, ఇవాళ ఇలా తెల్లారిపోకుండా ఉంటే బాగుండును కదూ, హాయిగా ఇలాగే కబుర్లాడుకుంటూ గడిపేద్దుము అన్నాడతను కొంచెం దిగులుగా. అవునండి, ఇంకా సేపట్లో ఇంటిల్లిపాది లేచిపోతారు. మళ్ళా సాయంత్రం దాకా మీరెక్కడో నేనెక్కడో. అది సరే గాని సాయంత్రం సినిమాకి వెళదామా? ఆమె అతని నెత్తి మీద చిన్న మొట్టికాయ వేసింది. అబ్బాయి గారికి సినిమా చూడాలని బుద్ధి పుట్టిందే, రాత్రి అవగానే ఒక్క బొమ్మైనా చూడగలరా? సినిమా బొమ్మను చూడలేకపోతే నా పక్కనున్న బొమ్మను చూస్తూ కూర్చుంటాను. చాలండి సంబరం. నిల్చోండి, ఒళ్ళు తుడుస్తాను. ఆమె తన పైట కొంగుతో ఒళ్ళంతా ఒక్కో బొట్టు సున్నితంగా ఒత్తుతూ తుడిచింది. చూసావా, తువ్వాలు మర్చిపోవడం ఎంత మంచిదైందో. మర్చిపోలేదు, ఆ గరుకు తువ్వాలతో తుడవడం నాకు ఇష్టం లేదు. అయినా డాక్టర్ ఏం చెప్పాడు? ఒంటిని చాలా సున్నితంగా చూసుకోమని చెప్పలేదు? ఒళ్ళు తుడవడం అయ్యాక పసుబొట్లు పెట్టిన పంచె అందించింది. ఈ పంచెలో ఎలా ఉన్నానోయ్? ఎన్టీఆర్లా ఉన్నానా? పంచె సవరించుకుంటూ ఆమె వైపు చిలిపిగా చూస్తూ అడిగాడు. ఆమె నవ్వు దాచుకుంది. కాదు, అమితాబ్ బచ్చన్లా ఉన్నారు. అబ్బో, నీకు కూడా హిందీ సినిమాల గురించి తెలుస్తోందే.
పోదురు బడాయి, మీరేదో మహా హిందీ సినిమాలు చూసేసినట్లు. ఆమె బాత్రూం తలుపు తీసింది. ఇద్దరూ బయటకు నడిచారు. ఆమె అతని నడుం చుట్టూ చేయి వేసింది. అతను తన కుడి చేతిని ఆమె భుజం చుట్టూ వేసి తలని ఆమె భుజం మీద ఆంచాడు. పార్వతీ పరమేశ్వరుల్లా, సీతారాముల్లా, లక్ష్మీ విష్ణుమూర్తుల్లా గదిలోకి నడిచారు. గదిలోకి అడుగు పెట్టబోతూ నిశ్చేష్టులైనట్లు నిల్చుండిపోయారు. తలుపుకెదురుగా నిల్చున్నాడు 25 ఏళ్ల రవి చేతిలో పూలగుత్తితో. నాయనమ్మ, తాతయ్య, మీ 50వ వివాహ మహోత్సవ సందర్భంలో ఇదే నా కానుక, నాటక పక్కీలో అంటూ చేతిలోని పూలగుత్తిని అందించాడు. బైదిబై, పెళ్ళై 50 ఏళ్ళైనా ఇంత అన్యోన్యంగా ఉండగలిగే రహస్యం చెప్తారా? పాత్రికేయుడు ఫోజు పెట్టి నవ్వుతూ అడిగాడు. ఏమీ లేదు నాయనా, ఇద్దరం ఒకరినొకరు ఎలా లొంగదీసుకోవాలా అని ఆలోచించకుండా ఒకరికొకరు ఎలా లొంగిపోవడమా అని ఆలోచించుకోవడమే ఆ రహస్యం, చిరునవ్వుతో జవాబిచ్చాడు అతను. ఇద్దరూ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకున్నారు. ఇద్దరి పెదవుల మీద విరిసి విరియని నవ్వు మెరిసి మాయమైంది. కథ పేరు సంధ్యా రాగం. రచించిన వారు అవధానుల విజయలక్ష్మి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.